అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం సామెత జీవితం, జీవితాల్లో జరిగే సంఘటనలు మీతో నేను షేర్ చేసుకోవడం. ఈరోజు సామెతలు అనేవి ఎప్పుడో పుట్టినవి, పాతవి. నేను ఇప్పుడు జరిగే, ముఖ్యంగా మన సోషల్ మీడియాలో జరిగే కొన్ని వింత పోకడలు చూస్తుంటే నాకు ఒక సామెత గుర్తొస్తుందండి. అందుకోసం ఇవాళ ఈ వీడియో. శ్రీమతి మాయగారింట్లో కోలాహలంగా ఉంది. ఎందుకంటే వారింట్లో ఏదో చిన్న పూజ జరిగింది. అది ఎంత చిన్న పూజ అంటే, దేవుడు ఎప్పుడు ఈ దేవత కానీ కోలాహలంగా అట్టహాసంగా చెయ్యండి పూజలు అని ఏ దేవుడు ఏ దేవత వేదాల నుంచి కూడా పురాణాల్లో కానీ మన పెద్దలు కానీ ఎవరూ అంత చెప్పినట్టుగా నాబోటిగాళ్ళం ఎక్కడా వినం. కానీ ఇక్కడ ఒక నలుగురు ఐదుగురు ముత్తైదువులకి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే సరిపోయే ఒక చిన్న పూజకి పెద్ద కోలాహలం జరుగుతుంది. చుట్టూ కెమెరామ్యాన్లు వగైరా వగైరాతో కోలాహలం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మాయగారు ఒక పెద్ద ఫేమస్ యూట్యూబర్. ఇంకేముంది, ఆవిడ పూజ చేస్తూ తర్వాత తనకొచ్చిన శ్లోకాలు ఏవో చదువుతూ ఒక రీల్ తీశారు. తర్వాత వచ్చిన చుట్టాలందరినీ చూపిస్తూ వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా ఒక రీల్ తీశారు. అక్కడికి అది అయిపోయిందండి. తర్వాత వారు వారి ఆడబడుచులతో మాట్లాడుతూ వారిని తను ఎలా చూస్తారో, ఎంత ఆదరిస్తారో, వారికి ఎలా చీర సారెలు పెడతారో అవన్నీ యథావిధిగా అప్పటికి అలాంటివి 10, 15, 20, 25 తీశారు. మళ్ళీ అదే తీశారు. ఆ తర్వాత వారి పిల్లలకి వారు పసుపు కుంకాలు పెడుతున్నట్టుగా 150 రీల్ తీశారు. ఇక్కడితో అయిపోలేదండోయ్. వంటకాలన్నీ హాల్లో పరిచి అందరూ తింటున్నట్టు, నవ్వుకుంటూ గలగలా మాట్లాడుకుంటున్నట్టు, గొడవ గొడవగా హడావిడిగా ఒకళ్ళ మాట ఒకళ్ళకి వినపడకుండా మాట్లాడుకుంటున్నట్టు 230 రీల్ తీశారు. ఈ రీల్స్ అన్నీ అప్లోడ్ చేయడం వల్ల కొంతమంది ఆవిడంటే గిట్టని వాళ్ళు ఏమంటారంటే, ఎదుగుతున్న వాళ్ళని మనం విమర్శిస్తాం కదండి, అందుకని పాపం ఆవిడ అంత కష్టపడి చేస్తుంటే గిట్టని వాళ్ళు ఆవిడ ఏ ఫంక్షన్ చేసినా ఆ రీల్స్ వల్ల ఆవిడ ఖర్చు పెట్టిన దానికంటే నాలుగింతలు వచ్చేస్తుంది అని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత వారి రిచ్ ఇల్లునంతా చూపిస్తూ అతిథులందరూ ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోవడం, ఒక్కొక్కళ్ళు కొంత కొంతమంది పంపుతున్నట్టుగా కొన్ని రీల్స్ తీసుకున్నారు. అప్పటికి అలాంటివి ఏ 400-500 రీల్సో. నేను ఈ రీల్స్ ఇన్ని సుమారుగా చెప్తున్నానంతే, ఎక్కువ కావచ్చు ఇంకా. అక్కడికి ఆ రోజు కావాల్సుకున్న రీల్స్ పూర్తయ్యాయి. జనం వెళ్ళిపోయారు కాబట్టి. అమ్మయ్య అయిపోయిందండి. మళ్ళీ మర్నాడు కెమెరామ్యాన్లకి బహుశా పర్మనెంట్ వాళ్ళు ఏమో శ్రీమతి మాయగారి ఇంటి దగ్గరే డ్యూటీ. పొద్దున్నే శ్రీమతి మాయగారు కాఫీ చేసి 2 కప్పులతో పట్టుకొచ్చి వరండాలో ఉయ్యాల బల్ల మీద కూర్చుని ఊగుతున్న వాళ్ళ వారికి ఒక కప్పిచ్చి తనో కప్పు తీసుకుని పక్కనే కూర్చుని కబుర్లు చెప్తూ ఉయ్యాల ఊగుతూ కాఫీలు తాగారండి. అక్కడికో రీల్ అయిపోయింది. ఇది బహుశా 500 రీలో ఇలాంటిదే సీను, 600 రీలో అయిపోయిందా. తర్వాత మర్నాడు వాళ్ళింటికి గోవులు పశుపక్ష్యాదులన్నీ వచ్చాయండి. వారు వాటికి గింజలో ఏవో ఒకటి, కూరగాయలో ఏదో ఒకటి పెడుతూ ఆహారం పెడుతూ వారి రొటీన్గా చెప్తూ కొన్ని వందల రీల్స్ ఇదే కంటెంట్తో చేసినవి మళ్ళీ చేశారు. అక్కడికి అది అయిపోయింది. తర్వాత వారి రిచ్ వాకిట్లో ముగ్గులేస్తూ అదొక రీల్. ఇలా నేను పదే పదే చెప్పనండి, ప్రతి రీలు ప్రతి సీను కూడా కొన్ని వందల అదే సీను అదే సీను కొన్ని వందల ఎపిసోడ్స్ అన్నమాట. కట్ చేస్తే సుమారు ఒక 60 ఏళ్ళు పైబడ్డ మాయగారు అధునాతనంగా తయారయ్యారు. ఎందుకంటే బట్టల షాప్ ప్రమోషన్కి వెళ్ళాలి. కొనకపోతే కొడతా అనే బట్టల షాప్ ప్రమోషన్ కోసం వారు తయారయ్యి వెళ్ళబోతున్నారు. షరామామూలుగా కెమెరామాన్ వచ్చేశారు. బట్టల షాప్ దగ్గర కోలాహలంగా ఉంది. వీరు వెళ్ళారు. ఆ బట్టల షాప్లో చీరలన్నీ చూపిస్తూ, మామూలుగా ఇది సాదా చీరండి, మనం రోజువారీ కట్టుకోవచ్చు అందరం కూడా, ఇది 10,000 మాత్రమే ఇక్కడ దొరుకుతుంది, చాలా చౌక, నేను కొన్నాను, మీరు కొనండి వగైరా మాటలతో ప్రమోషన్ రీలు చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించారు. మరి అంతకుముందే ఆ పక్క షాపు కొనండి మునగండి అనే ఆ పక్క షాప్కి కూడా వీరే ప్రమోషన్ చేశారు. అక్కడ కూడా 12,000 చీర. అక్కడి నుంచి పైకి ఉన్నాయన్నీ, చాలా చౌక, నేను కొంటున్నాను ఇక్కడ, చాలా బాగుంటాయి, మీరందరూ కూడా తీసుకోండి అని తన అభిమాన వీక్షకులందరికీ వారు కనువిందు వీనుల విందు చేసి పదే పదే చెప్పారు. మరి పక్క పక్కన ఉన్న ఆ రెండు షాపుల్లో వీరే కొనమని చెప్తే మరి ఈ అభిమానులందరూ ఏ షాపులో కొంటారో? పోన్లేండి, మనకెందుకు, రెండు షాపులు బాగుపడతాయేమో వారు చెప్పడం వల్ల. అప్పు చేసైనా సరే ఈ అభిమానులు, అందులో ఆడవాళ్ళు ఉన్నారు కదా, మనకి అసలు మన అభిమానం చూపించాలంటే వారు చెప్పిన దాంట్లో కొనాల్సిందే. 10,000 అప్పు చేసైనా సాదా సీదా చీరలన్నీ కొనుక్కోవాల్సిందే మనం. లేకపోతే మాయగారిని గాయపరిచినట్టు అవ్వదు. మళ్ళీ కట్ చేస్తే ఇంటి దగ్గర ఉయ్యాల బల్ల, కాఫీ కప్పులు, కాఫీ తాగుతూ మాట్లాడ్డాలు, తర్వాత చిలకలు రావడాలు, పిచ్చుకలు రావడాలు, ఆవులు రావడాలు, వాటికి ఏవో ఒకటి పెట్టడాలు, ఇవన్నీ రొటీన్ ఆఫీస్ పనిలాగా జరిగిపోయే రీల్స్ అన్నమాట. సరే, ఇక్కడికి ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేకపోతున్నానేమో సక్సెస్ఫుల్గా. అసలు సామెత జీవితం అని మొదలెట్టావు, ఈ సోదెంతా చెప్తున్నావు ఎందుకమ్మా అనుకుంటారేమో. చెప్తానండి, అక్కడికే వస్తున్నా. యూట్యూబ్లో సక్సెస్ అయితే వాళ్ళు పాడిందే పాడరా పాచిపళ్ళ దాసరి అని చెప్పిందే చెప్పినా చూపించిందే చూపించినా అలా చూస్తారు అనేది ఈ రోజుల్లో సోషల్ మీడియా బాగా మనందరి నెత్తి మీదకి వచ్చి కూర్చున్న రోజుల్లో నేను అర్థం చేసుకున్న నా జీవిత సత్యం. సరే మరి మాట్లాడుతుంటే టైం తెలియటల్లా. ఈ రోజుకింతే మరి. సెలవా?